నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మహర్షి వాల్మీకి ఘన నివాళి. ప్రెస్ క్లబ్లో ఎమ్మెల్యే ప్రెస్ మీట్. పని చేయనున్న ఖని కూడలి సిగ్నల్స్. హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ ప్రత్యేక ప్రకటన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
మానవత్వం, సత్యం, ధర్మం విలువలను ప్రపంచానికి పరిచయం చేసిన మహనీయుడు మహర్షి వాల్మీకి అని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఈరోజు మహర్షి వాల్మీకి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ మహర్షి వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల DCP A Bhaskar, additional DCP admin Srinivas, traffic ACP Srinivas, AO Srinivas, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, మల్లేశం, సూపరింటెండెంట్లు ఇంద్రసేనారెడ్డి, సందీప్ కుమార్, సిసి హరీష్ తదితరులు ఉన్నారు. కాగా సింగరేణి ఆర్జీవన్ నిర్వహణలో స్థానిక జీఎం కార్యాలయంలో మహర్షి వాల్మీకి జయంతి సందర్భంగా వాల్మీకి చిత్రపటానికి జీఎం లలిత్ కుమార్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో అధికారులు చంద్రశేఖర్, రవీందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
బోయవాడై ఉండి, ఒక కోయవాడై ఉండి, అడవులలో వేట చేసుకొని, దొంగతనాలు చేసుకునే స్థాయి నుంచి ఈరోజు వేల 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 ఏండ్ల పాటు మానవ చరిత్ర ఉన్నన్ని రోజు గుర్తుపెట్టుకునే విధంగా ఎదిగారంటే ఒక మనిషికి ఏమి సాధ్యమవుతుంది? సో ఎక్కడ మొదలు పెట్టామన్నది కాదు, మనము ఏ ప్రతిరోజుని ఎట్లా గడుపుతాము, మనము ఎక్కడికి పోతామన్న దానికి, ఎక్కడికి పోవచ్చు అన్న దానికి ఆ మహర్షి యొక్క జీవితం ఆదర్శవంతం. అట్లనే వారు రచించిన రామాయణం అయితే ఉందో, ఇన్ని ఇన్ని వేల ఏళ్ల నుంచి ఇక రాబోయే తరతరాలకు కూడా కొన్ని వందల తరాల పాటు మానవాళి ఉన్నన్ని రోజులు కూడా మన మనస్సులలో, మన హృదయాలలో, మన సంస్కృతిలో భాగమై నిలిచిందంటే ఎంత గొప్ప పని చేశారు వారు. వారు రచించిన రామాయణం గొప్పతనం.
Chief Justice of India Justice గవాయ్పై జరిగిన దాడిని మాదిగ లాయర్స్ ఫెడరేషన్ స్థానిక బాధ్యులు జూపాక వెంకటి, గొర్రె రమేష్ ఖండించారు. ఈ దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో ఎంఎల్ఎఫ్ సభ్యులు ఆసంపల్లి రవి, పులిపాక ప్రవీణ్, సంతోష్, లింగస్వామి, రాజ్ కుమార్ తదితరులు ఉన్నారు.
అత్యున్నతమైనటువంటి ప్రధానమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయి గారి మీద ఒక న్యాయవాది రాకేష్ కిషోర్ అనే వ్యక్తి, రాజేష్ కిషోర్ అనే వ్యక్తి మరి చెప్పుతో బూటు విసిరేయడం అనేది ఒక ఆ విసిరేసినోడికే కాకుండా యావత్ భారత న్యాయవాద వ్యవస్థకే ఇది సిగ్గుచేటుగా మేము భావిస్తా ఉన్నాం. సనాతన ధర్మం అనే ఒక దుర్మార్గపు టైటిల్ పెట్టి మరి సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే శక్తులను ఈ దేశంలోనే ఉండకుండా తుడిచివేయాలన్నటువంటి కుట్రపూరితంగా మరి చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులలో ఈ రాకేష్ కిషోర్ అంటాడు కూడా ఒకడు. ఇటీవల కాలంలో మరి భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత సనాతన ధర్మానికి అధిక ప్రాధాన్యత పెరిగి ఆ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళంతా సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళ మీద తీవ్రమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. ఒకవేళ నిజంగా ఈ దేశంలో సనాతన ధర్మమే కావాలంటే అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? What is the meaning of సనాతన ధర్మం? సనాతన ధర్మం అంటే దళితులంతా ముడ్డికి మూతికి ముంత పెట్టుకొని ముడ్డికి చీపురు కట్టుకోవన్నా? సనాతన ధర్మం అంటే అంటరాని వాళ్ళు అంటరాని వాళ్ళుగానే ఉండాలనా? సనాతన ధర్మం అంటే రాముడు వేరే రావణుడు వేరే అనే పద్ధతిలో ఉండాలనా? సనాతన ధర్మం పాటించే వాళ్ళు ఈ దేశంలో ఎంతమంది ఉంటారు? కేవలము 15% మంది మాత్రమే ఉంటారు. ఇలా సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఈ దేశంలో కూడు గూడు గుడ్డలేనటువంటి వాళ్ళు, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యా ఉద్యోగ రంగాల్లో మరి వెనుకబడినటువంటి వాళ్ళు, ముఖ్యంగా కులాల పేరుతోటి మతాల పేరుతోటి వేరుపడి చేయటువంటి వాళ్ళు ఈ దేశంలో 85% ఉంటారు. 85% ఉన్నటువంటి ఈ ప్రజలంతా సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తే ఈ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ఈ దేశంలో ఉండగలుగుతారా? నేను వాళ్ళని ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నాను.
మొన్న జరిగినటువంటి ఏహమైనటువంటి దాడి ఇది ఒక రకంగా చెప్పాలంటే దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థకి ఎంతో అవమానమైనటువంటి విషయం.
Chief Justice of India Shri Gavai గారిపై మరి రాకేష్ కిషోర్ అనేటువంటి న్యాయవాది బూటుతో మరి ఈ దేశ అత్యంత ప్రధానమైనటువంటి, అత్యంత విలువైనటువంటి, మరి రాజ్యాంగాన్ని గౌరవించాల్సినటువంటి, రాజ్యాంగానికి మారుపేరుగా మన భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయి గారిపై బూటు విసరడం నిజంగా ఇది ఏహమైన చర్య. దీన్ని మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం ఎంఎల్ఎఫ్ తరఫున. ఈరోజు మరి ప్రధాన న్యాయమూర్తి గారిపై జరిగినటువంటి దాడి, ఇది వారి మీద జరిగినటువంటి దాడే కాదు, ప్రత్యక్షంగా పరోక్షంగా రాజ్యాంగం మీదనే ఈ దాడి చేసినట్టుగా మేము భావిస్తున్నాము. ఎందుకు అనంటే భారతదేశంలో నానాటికి పెచ్చరిల్లిపోతున్నటువంటి హింసాత్మకం అది మామూలుగా లేదు. మత ఛాందస్సవాదులు మత పిచ్చిలో పడి వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా అర్థమైతలేదు. దేశాన్ని పట్టి పీడిస్తున్న ఈ మత రాక్షసులకు, మత పిశాచులకు తప్పకుండా కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి వీళ్ళ మీద.
గోదావరిఖని నగర నడిబొడ్డున ఉన్న చౌరస్తాలో ఉన్న సిగ్నల్స్కు మోక్షం లభించింది. సుమారు గత 3 ఏళ్లుగా మరమ్మతుకు నోచుకోకుండా ఉన్న ఈ సిగ్నల్ లైట్లను వెలిగించడానికి ట్రాఫిక్ పోలీస్ అధికారులు పూనుకున్నారు. నిపుణులు మరమ్మతులు చేపట్టారు, వెలిగించారు. రేపో మాపో ఈ సిగ్నల్స్ను పనిలోకి తీసుకురానున్నారు. ట్రాఫిక్ రాకపోకలను క్రమబద్ధీకరణ చేయనున్నారు. నిత్యం జరిగే యాక్సిడెంట్లను నియంత్రణ చేయనున్నారు.
Jagadamba linen cotton store, Godavarikhani. 1000 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
RFCL ఉద్యోగ బాధితులు ఇప్పటికీ బాధలోనే ఉన్నారని, వీరి సమస్యను పరిష్కరించేందుకు స్థానిక ఎమ్మెల్యే పూనుకోవాలని హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ కోరారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు.
రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి హెచ్ఎంఎస్ అపీల్.
ముందుగా మిమ్మల్ని అభినందిస్తున్నాం. సింగరేణి జాగా పోచమ్మ మైదాన్ క్లియర్ చేసిండ్రు, హెచ్ఎంఎస్ మీకు అభినందిస్తుంది. రెండో విషయం, ఆర్ఎఫ్సిఎల్ బాధితులు ఇప్పటికీ బాధతోటి ఉన్నారు. ద్రోహులేమో విచ్చలవిడిగా తిరుగుతున్నారు. డబ్బులు వసూలు చేసి ఆత్మహత్యకు కారకులైన నాయకులు, ఎన్టీపీసీలో ఉన్న నాయకులు కానీ, తెర వెనుక ఉన్న నాయకులు, తెర ముందు ఉన్న నాయకులు అందరూ విచ్చలవిడిగా గుండాల్లాగా తిరుగుతున్నారు. టోటల్గా ఆర్ఎఫ్సిఎల్ బాధితులందరూ మీ మీద ఆధారపడి ఉన్నారు. మీరు ఎమ్మెల్యేగా అయి 2 సంవత్సరాలైంది, దాని జోలికి మీరు ఇంతవరకు పోలే. కనుక మీరు సీరియస్గా తీసుకోండి. పోచమ్మ మైదాన్ ఎట్లా తీసుకున్నారో సీరియస్గా, అదేవిధంగా ఆర్ఎఫ్సిఎల్ బాధితులకు ఎవరైతే పైసలు వసూలు చేసిండ్రో, పంచాయతీలు పెట్టుకున్నారో, 40-60 అని మాట్లాడుకున్నారో, అటువంటి వాళ్ళ మీద మీరు సీరియస్గా తీసుకోవాలని కార్మిక వర్గం కోరుతుంది. హెచ్ఎంఎస్ కూడా మీ వైపు ఉంటుంది, మీతోటి ఉంటుంది. ఎవరన్నా కానీ అయ్య చుట్టమైన అవ్వ చుట్టమైన జైలుకు పోయి వచ్చిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు, విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఇంకా సిగ్గు శరం లేక మేము నాయకులమని తిరుగుతున్నారు కొందరున్నారు. తెర వెనుక ఉన్న వాళ్ళు సైలెంట్గా గుట్టు చప్పుడుకున్నారు. వాళ్ళందరిపై చర్యలు తీసుకొని ఆర్ఎఫ్సిఎల్లో మంచి అట్మాస్ఫియర్ తీసుకురావాలి. ట్రేడ్ యూనియన్ల ప్రభావం ఉండాలి. ట్రేడ్ యూనియన్ నాయకులే అక్కడ కార్మిక వర్గం కోసం పనిచేస్తాయి. నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ ట్రేడ్ యూనియన్ నాయకులే చేసేది. పైరవికారులతోటి నిండిపోయింది. పైరవికారులు బెదిరిస్తున్నారు, పైసలు వసూలు చేస్తున్నారు, ఇంకా పైసలు ఇవ్వాలి, ఆత్మహత్యలు కూడా చేసుకున్న విషయం మీకు తెలిసింది. కనుక దయచేసి తక్షణమే వీటి మీద మొదటి ఇది సీరియస్గా తీసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకొని ఊర్లో ఉండకుండా బహిష్కరించే విధంగా చేయండి అని హెచ్ఎంఎస్ అప్పీల్ చేస్తుంది. అప్పుడే ప్రశాంతంగా గరీబోళ్ళు భూములు అమ్ముకొని, పుస్తలు అమ్ముకొని ఉద్యోగం వస్తుందని ఇంత నాటకం అంటే పర్మనెంట్ లొకేషన్లో పర్మనెంట్ ఉద్యోగం. ఎంత తెలివిగల దొంగలంటే వారు ఈ మాట చెప్పి పైసలు వసూలు చేసిండ్రు. పర్మనెంట్ ఉద్యోగం అంటే ఈ ఆర్ఎఫ్సిఎల్ అపాయింట్ చేయాలి, కాంట్రాక్టర్ అపాయింట్ చేయడం కాదు. ఒక కాంట్రాక్టర్ వచ్చిండు, పీకేసి ఇంకో కాంట్రాక్టర్ ఇంకోటి తీసుకున్నారు, పైసల దందా నడుస్తుంది. దాన్ని కంట్రోల్ చేయండి అని ఎమ్మెల్యే గారికి మరోసారి, రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి మరోసారి హెచ్ఎంఎస్ అపీల్ చేస్తుంది.
గోదావరిఖని చౌరస్తాలో ఈరోజు రామగుండం నగరపాలక శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బొంతల రాజేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బర్త్డే కేకును కట్ చేశారు. క్రేన్ సహాయంతో గజమాలతో సత్కరించారు. ఈ వేడుకలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నారు.
గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సహకారంతో, ప్రియతమ నాయకులు శ్రీధర్బాబు సహకారంతో ఇక్కడున్న మా సోదరులు, కార్యకర్తలు, నాయకులు, మహిళా నాయకులు, కార్పొరేటర్లు, ఎస్సీసీఎల్, బీసీసీఎల్, మైనార్టీ సెల్ అందరూ అన్ని వర్గాలు కలిసి ఇంత భారీ ఎత్తున జన్మదినం చేయడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఎప్పుడు కూడా నేను వాళ్ళందరూ కూడా రుణపడి ఉంటా. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున చేసినందుకు మా సోదరులందరికీ, మా తమ్ముళ్ళందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు చెప్తున్నాను. ముఖ్యంగా
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.